హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. భగవంతుడి అనుగ్రహం మన అందరి పట్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చి అమరావతిలో అమరలింగేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇంతకుముందు ఒక వీడియో చేశాను కదా, అది పూర్తిగా నేను పెట్టలేదండి, ఇది మిగతా భాగము. తర్వాత అక్కడ నది ఒడ్డునే ఉంటుంది కదా పంచారామము, కృష్ణా నది ఒడ్డునే ఉంటుంది. ఇది మేము చిన్నప్పుడు మా తాతగారు తీసుకెళ్లారని చెప్పున్నాను కదా ఇంతకుముందు వీడియోలో. అప్పుడు నాకు బాగా గుర్తండి, చాలా చిన్న పిల్లని అనుకుంటా. అక్కడ బోట్లలో వచ్చి, అంటే ఎక్కడి నుంచి వచ్చామో నాకు గుర్తులేదు, చిన్నతనం కదా. బోట్లో వచ్చాము. ఆ బోట్లో నుంచి వచ్చి ఇక్కడ శివయ్యని దర్శనం చేసుకున్నాను. నాకు అది బాగా గుర్తు. బోట్ ఎక్కింది అదంతా బాగా గుర్తు. ఇసుకలో నడిచింది అలా అదంతా నాకు బాగా గుర్తు. అది అక్కడ బోట్లో ఎక్కుతున్నారు చూసారా, అలాగా అప్పట్లో బోట్లో వచ్చినట్టు నాకు గుర్తు. అది బాగా చూడంగానే నాకు అనిపించింది, మేము చిన్నప్పుడు వచ్చాం కదా ఇలాగా అని. తర్వాత అక్కడ టెంపుల్లో స్వామి అమ్మవారికి కళ్యాణం జరిపించారండి. జరిపిన తర్వాత పల్లకీలో కూర్చోపెట్టి గుడి చుట్టూరు ప్రదక్షిణగా చేపించారు. అప్పుడు ఆ సమయంలో నేను సౌందర్యలహరి గుడి లోపల చదువుతున్నాను. మా వారు కింద వచ్చి ఇక్కడ కళ్యాణం చూస్తూ ఈ వీడియో తీశారు. అది మీకు నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను మీతో పాటే. ఇది చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇదంతా దర్శనము అంతా అయిపోయాక అక్కడ 12 నుంచి అన్నప్రసాదం, అంటే భగవంతుడు గుడిలో అన్నదానం పెడతారు కదండి, అక్కడ అలా 12 నుంచి అనుకుంటా, 12కో 12:30కో చెప్పారు. ఇంకా వెళ్ళి మేము కూడా అక్కడ కూర్చున్నాము క్యూ లైన్లో. కూర్చున్న తర్వాత 150 మందికే భోజనము వసతి అని చెప్పారు. సరే టికెట్ తీసుకొని మేము కూడా వెళ్ళి లైన్లో కూర్చున్నాక మళ్ళీ కాసేపటికి పిలిచారండి. అందరం వెళ్ళి లోపలికి వెళ్ళి కూర్చున్నాము. దైవ ప్రసాదం అన్నదానం దగ్గర అంటే నాకు చాలా ఇష్టం. ఏ టెంపుల్లో అయినా అవకాశం దొరికితే మాత్రం నేను అస్సలు వదలనండి. నాకు చాలా ఇష్టం. దైవ ప్రసాదంగా భక్తితో తీసుకుంటాను. అది ఎంత అపురూపంగా ఉంటుందో నాకైతే, నా దృష్టిలో అయితే నాకు చాలా హ్యాపీగా తీసుకొని తింటానండి అక్కడ అన్నమని. అట్లాగా ఎక్కడికి వెళ్ళినా వెళ్తాం ఆ విధంగా. తర్వాత ఇంకా మేము వెళ్ళి నేను మా అమ్మ కూర్చున్నాము భోజనానికి. ఇది చూడండి మా వారు వడ్డిస్తున్నారు. ఏమిటండి భాగ్యము, ఆ స్వామి ఎంత కరుణామయుడో చూసారా. అసలు ఆయనకి కూర్చునే దానికి స్థలం లేకుండా నిలబడుకునేసారు. నిల్చుకొని ఉన్నారా, ఇంకా ఆయనకి ప్లేస్ లేదు. ఏం చెప్పారంటే, రండి మీరు వడ్డించండి అందరికన్నారు. ఎంత భాగ్యవంతుడా అనుకున్నాను మా వారిని. ఎంత మంచి క్షేత్రము, పుణ్యక్షేత్రం.
పంచారామం ఇలాంటి క్షేత్రంలో దైవ సన్నిధిలో దైవ ప్రసాదాన్ని ఈ విధంగా 10 మంది కడుపు నింపే దానికి ఆయన్ని ఎన్నుకున్నాడు చూడండి ఆ స్వామి. అసలు ఇది చెప్తుంటేనే నాకు ఆనందంతో పొంగిపోతుంది నా మనసు ఆయన అదృష్టం చూసి. అలా మా వారు అందరికీ భోజనం వడ్డించి అన్నీ సరఫరా చేశారండి. అసలు చాలా షాక్ అయ్యాం మేము. అసలు ఆయనకు కూడా తెలియదు, అనుకోకుండా వచ్చిన అదృష్టం అనుకోండి. ఆ స్వామి, ఆ శివయ్య ఇలా ఇచ్చాడు ఆయనకు అదృష్టాన్ని అనిపించింది. చాలా హ్యాపీగా అనిపించింది మాకు. ఆ తర్వాత మా అందరి భోజనం అయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి కూర్చోపెట్టి వాళ్ళకి భోజనం వడ్డించారు మిగతా వాళ్ళు. అసలు నిజంగా ఆయన్ని చూస్తుంటే నాకు ఎంత సంతోషం వేసిందో చూడండి. భగవంతుడు ఎంత అదృష్టాన్ని, ఎంత భాగ్యాన్ని ఇస్తాడో. మనం చేసే మంచి కార్యాలు ఊరికే పోవు కదా, స్వామి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందని దీని ద్వారా కూడా మేము తెలుసుకున్నామండి. సరే, ఇంకా ఈ వీడియో ఇంతటితో ముగిస్తానండి. ఈ రోజుతో అవన్నీ అయిపోయాయి వీడియోలు. మళ్ళీ రేపు ఇంకొక మంచి వీడియోతో వస్తాను. ఇప్పుడైతే ఈ వీడియో మీకు నచ్చిందా? అసలు నా ఊహ, నా ఆనందం మీకు కూడా కరెక్టే అనిపించిందా? అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇంకా మనం అందరం క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని ఆ శివయ్యని కోరుకుంటూ
Please like, share and subscribe my channel. అందరికీ ధన్యవాదాలండి.